వేరే పార్టీలో ఏదైనా జాయిన్ అవుతారు?
ఏమనుకోలేదు బ్రదర్.
బీజేపీకి రాజీనామా చేస్తున్నారా సార్?
బీజేపీకి రాజీనామా చేయాలని ఎందుకో నిన్నటి నుంచి అనుకున్నాను. నేను ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నాను, కానీ ప్రెస్ క్లబ్లో ఇవాళ ఈ కార్యక్రమం కూడా ఉండేసరికి నన్ను ఎవరైనా ఏదైనా అడిగితే కూడా చెప్పాల్సి వస్తుంది, తప్పదు. కనుక ఎందుకో అసలు డైరెక్ట్గా నేను బీజేపీకి రాజీనామా చేస్తున్నాను. రేపు ఏం చేస్తానో ఏమవుతానో తెలియదు, కానీ జీవితంలో ఖచ్చితంగా ఒక్కసారి వరంగల్ ప్రజలకు మాట ఇచ్చాను కనుక, నేను అక్కడ పుట్టాను కనుక ఎంపీగా పోటీ చేస్తాను, గెలుస్తాను.
కాంగ్రెస్లో ఏమైనా జాయిన్ అవుతారా సార్?
గెలిస్తే ఎక్కడో నేను రాజీనామానే అనుకున్నాను.
సార్ ఇంతకుముందు కాదు కాదు బాబు మోహన్ గారు.
అసలు నేను పాలిటిక్స్ లేరండి, ఎవరో ఐపీఎస్ ఆఫీసర్ అట, ఆయన్ని అనౌన్స్ చేస్తున్నారు, తిప్పుతున్నారు.
ఓకే.
ఇంకొక అతను మందకృష్ణ మాదిగ అంటే ఆయన తిప్పుతున్నారు, ఇంకొక అతను ఎవరోనంట ఇదోనట. ఇవన్నీ తెలిసి నేను ఇంకా ఉండటం నాకు నా స్థాయికి తగదు.
అంటే ఆ రోజు మీరు పెట్టిన ప్రెస్ మీటే కొంప ముంచిందా?
నా కొంప, నా ప్రెస్ మీట్, నా వాయిస్ ముంచదండి, పక్కోళ్ళ కొంపే ముంచుద్ది. రేపు babu mohan బయటకు వచ్చినాక తెలుస్తుంది నా స్థాయి ఏంటో, నా విలువేంటో.
సార్ ఇంతకుముందు కూడా kishan reddy.
kishan reddy గారు మరి అధ్యక్షుడు, ఆయనకు తెలియదా? babu mohan మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యే. babu mohan ఎందుకు రావట్లేదని అడగడా? babu mohan ఏ మీటింగ్కి ఎందుకు పిలవట్లేదని అడగడా? ఏం kishan reddy అడగ 3 పోస్టులు ఉన్నాయి కదా ఆయనకు, 3 పోస్టులు ఎందుకండి? గాడిదలు కాయటానిక? పార్టీని బలోపేతం చేయటానికి, కార్యకర్తలను బలోపేతం చేయటానికి, పార్టీని ముందుకు తీసుకెళ్ళటానికి, పరుగులు తీయించటానికి కాదా? కాదానండి, మాలాంటి వాళ్ళని ఎల్లగొట్టడానికా పదవులు? బాధ కలిగిందండి. ఎందుకంటే డిసైడ్ అయిపోయింది. ఎందుకంటే నేను అక్కడ జిల్లా అధ్యక్షులతో, ప్రముఖులతో మాట్లాడాను ఈ మధ్యనే.
ఓకే.
వాళ్ళు ఇట్లా అంటుండ్రు కదా, మేమేం చెప్పలేని పొజిషను, నువ్వే కరెక్ట్ క్యాండిడేటు, అందులో నువ్వు ఇక్కడ పోటీ చేయబోతున్నావు అని పోయినసారే ప్రచారం అయింది. పోయినసారి ఈయనందుకు చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. అతను ఎల్లగొట్టి అడిగిపోయినా నువ్వెందుకు వచ్చినావు మా బాబు మోహన్ రాకుండా, ఈసారి మీరు ఉండాలి సార్ అని చెప్పి అందరూ అన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళ ఇద్దరి పేరు నేను ఇది ఎక్కడికి పోయేది లేదు, అసలు రాజకీయాల్లో ఉంటున్నా ఉండనో కూడా తెలియదు.
ఉన్నాయా? అంతేనా?
ఏమో తిక్క చేస్తే ఇండిపెండెంట్ కూడా పోటీ చేయొచ్చు ఎంపీగా, చేయకూడదా?
ఓకే.
వరంగల్ నుంచి పోటీ చేసే ఉద్దేశం ఉందా?
చేసేది చేసేదే, కానీ అది ఇప్పుడు చేస్తానా లేక మళ్ళీ చేస్తానా, కానీ లైఫ్లో ఒక్కసారన్నా ప్రజలకు మాట ఇచ్చిన కనుక నిజంగానే చాలా ఈగర్లీ లేడీస్ కూడా నా ప్రచారం బండి దగ్గరకు వచ్చి మీరు పోటీ చేయండి సార్, మేమందరం ఇట్లా అన్నారు నన్ను.